చిచ్చర పిడుగు యువ క్రికెటర్ వైభవ్ సూర్యవంశీకి ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల్ పురస్కార్ అవార్డును రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకున్నారు. ఈ అవార్డును ఐదు నుండి పద్దెనిమిది సంవత్సరాలలోపు ఉన్నటువంటి బాలబాలికలకు ఇచ్చే అత్యున్నత పౌర పురస్కారం. విద్య, కళలు, సాంస్కృతికం, క్రీడలు, ధైర్యం ఇటువంటి రంగాలలో అసాధారణ ప్రతిభ చూపినటువంటి వారికి ఈ అవార్డును అందజేస్తారు. ఇటీవల బీహార్లో అరుణాచల్ ప్రదేశ్తో జరిగినటువంటి విజయ్ హజారే ట్రోఫీ మ్యాచ్లో వైభవ్ సూర్యవంశ్ కేవలం ఎనభై నాలుగు బంతుల్లో నూట తొంభై పరుగులు చేసి రికార్డును బద్దలు కొట్టాడు. అంతేకాకుండా అండర్ నైన్టీన్ విభాగంలో ఫాస్ట్గా సెంచరీ చేసినటువంటి వ్యక్తి కూడా ఇతనే. సచిన్, ధోని, కోహ్లీ లాంటి దిగ్గజాలు ముగ్గురు కలిస్తే ఎంతటి శక్తి వస్తుందో అంతటి శక్తి, ప్రతిభ ఈ వైభవ్ సూర్యవంశీలో ఉందనడంలో ఎటువంటి సందేహం లేదు.